ఈనాటి కవితాంశం అలకలు చల్లారిన వేళ. శీర్షిక సమ్మోహనం. ఆకాశంలాంటి విశాలమైన నీ మనసులో మబ్బుల్లా నాపై దాగున్న ప్రేమ. నేనలిగినప్పుడల్లా ఒలకబోసేస్తూ ప్రేమ గదులను ఖాళీ చేసేస్తూ మమతల వానలో నన్ను ముంచేస్తూ మాయ చేసి నా మనసును దోచేస్తూ ఉన్నట్టుండి మౌనిలా మారిన నీ మౌనంలో ప్రేమ గవ్వలను ఏరుకుంటూ ఓరకంట నిన్ను చూస్తుంటే నోరు విప్పని నవ్వులొలకని నిన్ను చూసిన నా గుండె గోడ గడియారమై గడియలు లెక్క పెడుతుంటే కళ్ళను గట్టిగా మూసేస్తూ మనసు తలుపులను వేగంగా తెరిచేస్తూ అలకలు చల్లారిన వేళ ఒక సమ్మోహనమైన నవ్వులు విసిరి నీ మాయలో పడేస్తావు. ఆ మాయదారి చూపుల మత్తుకు బానిసనై నీ ప్రేమల వలలో చిక్కుకుపోతూనే ఉన్నాను. నీకు బందీనై బయటకు రాలేకున్నాను.